ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎంత ఇవి రేటు? 1,20,000 అడుగుతుండ్రు ఎవరన్నా? 1,00,000 రూపాయలు అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు ఫైనల్? 1,00,000 పైన అయితే ఇస్తావు. బాగుందా పని? పని గ్యారంటీ. ఊరేది? బిజ్వార్, ఉట్కూరు మండలేది? ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? సంజీవ. నెంబర్ చెప్పు. 8465011269. సేల్ కాకుంటే ఇది సంజీవ, బిజ్వార్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. మొత్తం 6 ఉన్నాయా? అవి కూడా పక్కలవా? ఇవి నీవేనా?
అవి అన్నీ ఇవి
ఇవి ఎంత జత?
ఇవి 1,15,000 చెప్పినాం.
1,00,000 పైన అయితే ఇస్తావు. ఇవి?
అవి 1,05,000 చెప్పిన.
ఇవి 1,15,000?
ఇది 1,15,000 చెప్పినాము. 1,05,000 అయితే ఇస్తాం.
ఫైనల్ 1,05,000. ఇది?
అవి 1,05,000 చెప్పినాము, 90,000 అయితే ఇస్తాము.
1,05,000 చెప్పుకొని చెప్పి 90,000 అయితే ఫైనల్ ఇస్తాడట. మొత్తం 3 జతలు ఉన్నాయి. నెంబర్ చెప్పినావు కదా, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి. 3 జతలు ఒకే వ్యాపారస్తుని దగ్గర 3 జతలు ఉన్నాయి.